అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
Trinayani serial fame జోడీ పవిత్ర జయరాం చంద్రకాంత్ల మరణాలు ఇండస్ట్రీని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేశాయి. పవిత్ర జయరాం మృతిని జీర్ణించుకోలేకపోయిన చంద్రకాంత్ శుక్రవారం సాయంత్రం మణికొండలో ఆత్మహత్య చేసుకుని మృతి చెందాడు. అతడి మృతి కుటుంబానికే కాక ఇండస్ట్రీకి కూడా తీరని లోటని చెప్పాలి. ప్రేమించిన వ్యక్తి కోసం ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యకు, అతడి మీదే ప్రాణాలు పెట్టుకున్న కుటుంబ సభ్యులను, పిల్లలకు కూడా తీరని అన్యాయం చేశాడు చంద్రకాంత్. అతడి మృతి పట్ల అభిమానులతో పాటు సినీ ఇండస్ట్రీకి చెందిన వారు సైతం సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా చంద్రకాంత్ పెళ్లి వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. హైదరాబాద్లోని సికింద్రాబాద్కు చెందిన చంద్రకాంత్ రెండు వేల పదిహేనులో శిల్ప అనే మహిళను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. స్కూల్లో చదువుకునే రోజుల్లోనే చందు శిల్పను ప్రేమించాడని వెంటపడ్డాడు. చివరకు చంద్రకాంత్ ప్రేమను అర్థం చేసుకున్న శిల్ప అతడి ప్రేమను అంగీకరించింది. సుమారు పదకొండేళ్ల పాటు వీళ్ళిద్దరు ప్రేమలో ఉన్నారు. చివరకు రెండు వేల పదిహేనులో తల్లిదండ్రుల అంగీకారంతో ఘనంగా పెళ్లి చేసుకున్నారు. వీరి ప్రేమకు గుర్తుగా బంగారం లాంటి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. పెళ్లైన తర్వాత ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. ఇక తనకు చిన్నప్పటి నుంచి యాక్టింగ్ పై ఉన్న ఆసక్తితో సుమారు రెండు సంవత్సరాల పాటు సీరియల్స్లో అవకాశాల కోసం తిరిగాడు. అలా మొదటిసారి శ్రావణ సమీరాలు సీరియల్లో నటించి బెస్ట్ విలన్ గా అవార్డు కూడా అందుకున్నారు. ఆ తర్వాత పలు సీరియల్స్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న చంద్రకాంత్ త్రినయని సీరియల్ ద్వారా పవిత్రకు పరిచయం అయ్యాడు. ఇక ఈ సీరియల్ వారి జీవితాన్ని మలుపు తిప్పిందనే చెప్పాలి. ఇక పవిత్రతో ఏర్పడిన పరిచయం కాస్త కొన్ని రోజులకు ప్రేమగా మారింది. అప్పటి నుంచి తన భార్య పిల్లలను దూరం పెట్టి పవిత్రతో కలిసి ఉండేవాడు. రీసెంట్గా జరిగిన రోడ్డు ప్రమాదంలో పవిత్ర మృతి చెందడంతో తీవ్ర డిప్రెషన్కు గురైన చంద్రకాంత్ పవిత్రకు సంబంధించిన పోస్టులు చేస్తూ ఆమె జ్ఞాపకాల్లోనే ఉండేవాడు. అలా శుక్రవారం సాయంత్రం తన నివాసంలో ఆత్మహత్య చేసుకున్నాడు.
ఇక పవిత్ర జయరాం వల్లే చంద్రకాంత్ మృతి చెందాడని భార్య చంద్రకాంత్ తల్లి ఆవేదన వ్యక్తం చేశారు. పవిత్రతో పరిచయం అయ్యాకే చందు తమకు దూరం అయ్యాడని, ఆమె కోసం కన్నవారిని, కట్టుకున్న భార్యను, కడుపున పుట్టిన బిడ్డలను కూడా అన్యాయం చేశాడని, వృద్ధాప్యంలో తమకు అండగా ఉంటాడని అనుకుంటే కన్నవారికి కడుపు కోత మిగిల్చి ఇలా అర్థాంతరంగా తనువు చాలిస్తాడని తాము కల్లో కూడా అనుకోలేదని కన్నీరు మున్నీరవుతున్నారు.
నేను రెండు రోజులే ఉంటా డాడీ, మిగతా ఉండా, పిల్లల్ని చూసుకో, నేను బతికిన పవిత్ర జయరాం దగ్గరికి పోతున్నా అని చెప్పాడు. అందరి సమక్షంలో చెప్పాడు. అట్లా పని చేయొద్దు తప్పదని చెప్పి అందరూ పెద్దలు చెప్పారు. కానీ పిరికి పని కాదు, అటువంటి పని నేను చేయనని చెప్పాడు. లాస్ట్ నిన్న పొద్దున్న ఉదయం పోయాను, అదే పని చేసి చూపించాడు. నేను నిన్న సాయంత్రం వెళ్ళా అక్కడికి. పోయిన తర్వాత బాడీ చూసే వరకు పోలీసు వాళ్ళు తీసుకుపోయి చూపించారు. మీ డాడీ మీ కొడుకేనా? మా కొడుకే సార్. మీ పేరు ఏంటంటే సి వెంకటేష్, సి చంద్రకాంత్ అని చెప్పాడు. చూసుకోండి సార్ అని చెప్పి మాకు లోపల తీసుకుపోయి రూమ్లో తీసుకెళ్ళి చూపించాడు. బాల్కనీలో ఉంది బాడీ, అట్లనే ఉంది, దాని మూల ఇట్లనే ఉంది. కాళ్ళకు దారం ఉంది తెల్లది, మెడకు వైర్ ఉంది, అదే తాడు.
ఈ క్రమంలోనే చంద్రకాంత్ శిల్ప పెళ్లికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇది చూసిన కొంతమంది ఇంత మంచి భార్యకు ఎలా అన్యాయం చేయాలనిపించింది బ్రో అంటూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నమ్మి వచ్చిన భార్యకు అన్యాయం చేసి పరాయి స్త్రీ మోజులో పడి కడుపును పుట్టిన పిల్లలకు, నమ్మి నీ వెంట నడిచిన భార్యకు ఎలా అన్యాయం చెయ్యాలనిపించింది, ఎందుకు ఇంత అన్యాయం చేశావంటూ కామెంట్స్ చేస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.